పార్టీగా నాతో సహా మనందరం కూడా విఫలమైన. నాయకుడు గొప్పగా పనిచేసినాడు, ప్రజలకు సేవలు అందించినాడు, ప్రజల కోసం పదేళ్ళు తపన పడ్డాడు ముఖ్యమంత్రిగా. చెప్పడంలో మనం విఫలమైనాం. ఇక్కడికి వచ్చే ముందు ఫోన్లో చూస్తూ ఉంటే నేను పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టు గురించి సినిమాలు వచ్చినాయి, కథలు వచ్చినాయి, చాలా వచ్చినాయి. పోలవరం ప్రాజెక్టు ఒరిజినల్గా కాన్సెప్చువల్గా అనుకున్నది పంతొమ్మిది వందల నలభైవ దశకంలో, అంటే స్వాతంత్రం రాకపూర్వం. అల్టిమేట్గా శంకుస్థాపన జరిగింది పంతొమ్మిది వందల ఎనభైలో టంగుటూరి మన టి అంజయ్య గారు, టంగుటూరి టంగుటూరి పంతులు కాదు, టి అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాడు శంకుస్థాపన చేసిండ్రు. పనులు మొదలయ్యింది, ఫార్మల్గా పనులు మొదలైంది రెండు వేల నాలుగో సంవత్సరంలో. యాక్చువల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది జూన్ రెండు వేల పద్నాలుగులో. జూన్ రెండు వేల పద్నాలుగు నలభయో పంతొమ్మిది వందల నలభైలో అనుకుంటే, ఎనభైలో రాయేస్తే, రెండు వేల నాలుగుల డ్రాయింగులు గీస్తే, రెండు వేల పద్నాలుగు జూన్లో పనులు మొదలు పెడితే ఇవాళ చూసిన అయిపోయిందా లేదా అని. ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా, అందులో రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అంటే kcr పనితనానికి ఇతర రాష్ట్రాల పనితనానికి తేడా ఏందో చెప్పడానికి మాత్రమే ఇది నేను చెప్తా ఉన్నా. ఎక్కడ ఎక్కడ పంతొమ్మిది వందల నలభై, ఎక్కడ పంతొమ్మిది వందల ఎనభై, ఎక్కడ రెండు వేల పద్నాలుగు, ఎక్కడ రెండు వేల నాలుగు, ఎక్కడ రెండు వేల ఇరవై ఏడు. అదే kcr గారు ఇప్పుడే మా గంగుల కమలాకర్ అన్న చెప్పిండు, రెండు వేల పదహారులో శంకుస్థాపన చేస్తే నాలుగేండ్లు మూడేండ్లు తిరగకుండానే అక్కడ బరాజ్ ఓపెనింగ్, ఆ తర్వాత ఐదారేండ్ల లోపలనే ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసిన నాయకుడు kcr గారు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే మాట. సరే, మనం అంటే పడని వాళ్ళు రకరకాలుగా మాట్లాడవచ్చు, కానీ ఇవాళ రాకేష్ రెడ్డి డాక్యుమెంటరీలో ఒక చిన్న చిన్న మాట, ఒకటే మాటతో ఒక రైతు నా మనసు గెలుచుకున్నాడు. ఆ నీళ్ళని చూపెట్టి మల్లన్న సాగర్ గడ ఒక గొర్రెల కాపరు, మరి ఆ తమ్ముడు ఆ సోదరుడు రైతు, ఎక్కడ నీళ్ళు ఇవి అన్నాడు రాకేష్. కాళేశ్వరం నీళ్ళు అన్నాడు ఆయన. కాళేశ్వరం నీళ్ళేనా అంటే కాకెక్కడి, అది కాకపోతే ఎక్కడి మరి, ఒకటే మాట, కాకపోతే ఎక్కడి అంటే చిన్న మాట ఇది, కానీ అందులో ఎంత లోతైన అర్థం ఉందో దాన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు. వాళ్ళ కాంగ్రెస్ వాడు ఏం చెప్పినా, బీజేపీ ఆయన ఏం చెప్పినా వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి. ఇక్కడ ఒక్క అడుగు వెనకకేసి మీకు ఒక రెండు విషయాలు, అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పెద్దలు, మీకు విఘ్నులు, మీకు తెలుసు, మీడియా మిత్రులకు కూడా తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం ముఖ్యంగా టీవీల్లో కానీ పత్రికల్లో కానీ చూసేటోళ్ళ కోసం కానీ ఒక్క మాట మాత్రం మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకు తెలంగాణకు kcr గారు వచ్చేదాకా నీళ్లు రాలేదు?